తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశానుసారం గౌరవ శాసనసభ్యులు ప్రియతమ నేత నడిపెల్లి దివాకర్ రావు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో జెండా పండగ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో జరుపుకోవడం టీఆర్ఎస్ కుటుంబ సభ్యులకే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా సోదర తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ప్రజలందరికీ పండగ దినంగా భావిస్తూ ఏదైతే దసరా, దీపావళి, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ ఉన్నదో అవన్నిటికీ ధీటుగా జెండా పండగ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఇంత గొప్ప కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి నాయకత్వంలో మంచిర్యాలలో చేసుకోవడం ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని తన తెలియజేయడం మనకు సంతోషకరమైన విషయం. స్వతంత్ర భారతదేశం 75 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక ఉత్తర భారత, దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్ర సమితికే ఒక తెలంగాణ భవన్ కట్టే అధికారం ఆవశ్యకత ఏదైతే గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో అక్కడ వచ్చిందో దానికి శుభసూచకంగానే ఈ జెండా పండుగ నిర్వహించుకోవడం. ఒకప్పుడు సమాఖ్య పాలనలో కానివ్వండి, ఢిల్లీ పెద్దల నాయకత్వంలో కానివ్వండి, వాళ్ళు అడుగుజాడల్లో చెప్పు చేతుల్లో నడిచినటువంటి తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం సాధించుకున్న తర్వాత ఆత్మగౌరవంతో బతుకుతుందని నిదర్శనమే ఇలా ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర భవనం నిర్వహించుకోవడం. దానిలో భాగంగా ఈ రోజు జెండా పండుగ నిర్వహించడమే కాకుండా తదుపరి రేపటి నుంచి పట్టణ కమిటీలు కానీ గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు నిర్వహించుకునే కార్యక్రమం గౌరవ కేసీఆర్ గారు సూచించినట్టు గౌరవ శాసనసభ్యుల నాయకత్వంలో గౌరవ విజితన్న గారి ఆదేశానుసారం ఒక కమిటీ వేసుకొని ప్రతి వార్డులో తిరిగి ఎవరైతే పార్టీకి కష్టపడుతుండ్రో, ఎవరైతే పార్టీకి వెన్నదండగా ఉంటుండ్రో, ఎవరైతే నాయకునికి అండదండలుగా ఉంటుండ్రో వాళ్ళందరినీ గుర్తించి ఒక కుటుంబ సభ్యుడిగా టీఆర్ఎస్ కుటుంబంలో కలుపుకునే విధంగా ముందుకు పోతున్నాము. దయచేసి ఇదే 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 ఒరవడి రాబోయే రోజులలో కూడా చూపెట్టి మనం కేసీఆర్ గారికి మనోధైర్యంగా ఇక్కడ భారీ మెజార్టీతో గౌరవ విజితన్న గారిని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ శాసన